ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో ఇద్దరు బాబాయిల కథ. ఒకరేమో వైఎస్ వివేకానంద రెడ్డి అండ్ ఇంకొకరేమో వైవి సుబ్బారెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. ఒకరేమో పాపం చనిపోయారు, ఒకరేమో బతికే ఉన్నారు. సో ఇలాంటి నేపథ్యంలో వివేకా హత్య కేసు, కల్తీ నెయ్యి కేసు. నిజంగా తెలుగు రాష్ట్రాల్లో వివేకా హత్య కేసు అని చెప్తే తెలియని వారంటూ ఎవరు ఉండరు. 2019లో జరిగిన ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తర్వాత ఇప్పటికీ న్యాయం జరిగింది లేదు. ఎన్నో విచారణలు జరిగాయి, కోర్టులు, కేసులు, కంప్లైంట్లు, ఇంకా కోర్టుకు వెళ్ళడాలు, మళ్ళీ పిటిషన్లు, రిట్ పిటిషన్లు, అబ్బబ్బబ్బా ఎంత జరగాలో అంత జరిగింది. ఇప్పటికీ పాపం సునీతమ్మ గారు న్యాయం కోసం ఇంకా ఆవిడ న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో సో బాబాయిలు కదా అని చెప్పి ఎందుకు అంటున్నానంటే అర్ధాంతరంగా ముగిసిపోయాయి. ఇటు వైవి సుబ్బారెడ్డి గారైనా, ఇటు వివేకానంద రెడ్డి గారైనా పాపం ఆయన చనిపోయిన కేసు ఎవరు దోషో తేలలేదు. అప్రూవర్లుగా మారిన వాళ్ళు ఉన్నారు, నిజాలు చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఏం జరిగిందో scene to scene, pin to pin దర్యాప్తు సంస్థలకి, సిబిఐ కావచ్చు, ఇటు సిట్ వాళ్ళకి కావచ్చు, లేకపోతే లోకల్ పోలీసులకు కావచ్చు, జిల్లా ఎస్పీలకి, డీసీపీలకి, డీజీపీలకి, వీళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసిన అప్రూవర్లు కూడా ఉన్నారు. అందరూ తెలుసు మనకి. కానీ ఎవరు ఏం చేయలేరు, వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. వాళ్ళు చాలా హ్యాపీగా తిరుగుతూ ఉంటారు జనాల్లో, ఎలాంటి సందేహం లేకుండా బయటకు వస్తూ ఉంటారు. వాళ్ళ పనులు చేసుకుంటున్నారు, వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు. కానీ న్యాయం కోసం తిరుగుతున్న సునీతమ్మ మాత్రం పిచ్చిదానిలాగా న్యాయ పోరాటం అంటూ చెప్పి కోర్టులు కేసులు చెప్పి తిరుగుతుంది 5 ఏళ్ల నుంచి. ఆవిడ బాధ ఎవరికి తెలుసు? ఒక తండ్రిని పోగొట్టుకున్న ఒక మహిళ బాధ, ఆ గాథ ఎవరు తీరుస్తారు, ఎవరికి తెలుస్తుంది? నిజంగా ఎంత వర్ణాతీతం. ఒక ఆడపిల్ల ఇన్నాళ్లుగా మా నాన్నను చంపింది ఎవరు, ఎందుకు చంపారు, నాకు రీజన్ కావాలని చెప్పి మాట్లాడుతుంది. అదే మీ ఇంట్లో ఎవరికైనా జరిగితే, జరగాలని కాదు, మీ ఇంట్లో ఒకవేళ ఎవరన్నా జరిగితే ఎంత బాధ ఉంటుంది. మరి వాళ్ళ బాధ అర్థం చేసుకున్నారా? ప్రభుత్వాలైనా, కేంద్ర ప్రభుత్వాలైనా, రాష్ట్ర ప్రభుత్వాలైనా ఎవరు అర్థం చేసుకున్నారు? ఎంత అర్ధాంతరంగా ముగిసిపోయింది. పార్టీలకు అతీతంగా మాట్లాడుకుందాం ఇలాంటి వీడియోస్. నేను ఏ పార్టీకి నేను సపోర్ట్ చేయట్లా, ఎవరు నేను అట్లా. కానీ ఒక కేసు ఏదన్నా వచ్చిందంటే ఇప్పుడు మనకి జిల్లా స్థాయిలోనో, నియోజకవర్గ స్థాయిలోనో, రాష్ట్ర స్థాయిలోనో అంటే కొన్ని కొన్ని మనం వీళ్ళు ఎలాగో విఐపీలు కాబట్టి కొంచెం ఎవరో ఒక ప్రోద్బలం ఉండే అవకాశం ఉంది, ఎవరో ఒకరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంది, ఇలాంటివి మనం గమనిస్తూ ఉంటాం. కానీ కేంద్ర దర్యాప్తు సంస్థలే ఇన్వాల్వ్ అయ్యి, లైక్ సిట్ కావచ్చు, లైక్ సిబిఐ కావచ్చు, ఇలాంటి దర్యాప్తు సంస్థలు కూడా వచ్చి దర్యాప్తు చేసి కూలంకుషంగా విచారణ చేసి ఒక ట్రాన్స్పరెంట్ నివేదిక, ఒక ట్రాన్స్పరెంట్ ఎంక్వైరీ చేసినంత ఆ నివేదిక ఇచ్చినా కూడా దోషులు ఎవరు అన్నది విషయం ఎవరికి తెలియకపోతే ఎవరిని అడగాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వివేకానంద రెడ్డి గారు పక్కన పెట్టేద్దాం, అండ్ సూత్రధారులను తేల్చకుండా వదిలేశారన్నది నిజం. సరే ఏంటిదని చూస్తే సిట్ దర్యాప్తులో తెలిసినట్టుగా వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు తిరుమల కల్తీ నెయ్యి సరఫరా చేశారనేది, దాన్ని అత్యంత పవిత్రమైన శ్రీవారి లడ్డూ ప్రసాదాల తయారీకి వినియోగించారనేది కఠినమైన వాస్తవం. వాస్తవం కదా ఇది, దీంట్లో అబద్ధాలేం లేవు కదా. తిరుమల తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందనేది వాస్తవమా కావా? ఫిష్ ఆయిల్, పామ్ ఆయిల్, ఇంకా ఏషియన్ పెయింట్స్లో వాడే కెమికల్ ఇవన్నీ వాడారనేది వాస్తవమా కాదా చెప్పండి. ఎన్డీఆర్ఐ, ఎన్డీడీబీ రిపోర్ట్లు చూసి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అంబటి రాంబాబుని మాట్లాడడానికి వెళ్ళినప్పుడు చెప్తున్నారు, ఎన్డీఆర్ఐ ఇదిగో, ఎన్డీడీబీ ఇదిగో అని చెప్తున్నారు. ఈ సోకాళ్ళు ఎవరైతే ఆయనకి పాపం స్క్రిప్ట్ రాశారో, ఎన్డీఆర్ఐ అంటే అబ్రివేషన్ తెలీదు, ఎన్డీడీబీ అంటే అబ్రివేషన్ తెలీదు. వీళ్ళు పాపం ఆయనకి రిపోర్ట్లు రాసి ఆయన ట్రోల్ చేస్తున్నారు. నాకు బాధ వేస్తుంది నిజం చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే. ఆయన అంటారు ఎన్డీడీబీ రిపోర్ట్లు చెప్పింది కదా, దీంట్లో యానిమల్ ఫ్యాట్ కలవలేదని అంటాడు. అసలు నాకు అర్థం కావట్లేదు, అసలు నాకు ఏం మెంటలెక్కుతుంది. ఓ పక్క స్కాములు జరుగుతున్నాయి, మీరు స్కీములు స్కాములు చేశారు అంటే కల్తీ జరిగిందని సిట్టోళ్ళు చెప్తుంటే, ఈ నివేదికలు చెప్తుంటే మీరు ఇంకా కల్తీ అవ్వలేదని చెప్తారండి. దానికోసం ఈ హైడ్రామాలు ఎందుకు? అంబటి రాంబాబుని రోడ్డు మీద పంపించడం ఎందుకు? చంద్రబాబు నాయుడు గారు తిట్టించడం దేనికి? ఎందుకు అరెస్ట్ చేయించాలి? దానికి ప్రతిగా అంబటి ఎపిసోడ్ ముగిసిపోవాలని చెప్పి జోగి రమేష్ని ఎందుకు బయటకు తీసుకురావాలి? అలాంటి మీద మీరు గతంలో చెప్పలేదా? నాకు అభిమానులు ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఆందోళనలు జరుగుతాయి. ఎప్పుడు జరిగితే ఒక అభిమాన నాయకుడిని, ఒక ప్రీతమ నాయకుడిని, ఒక పార్టీ అధ్యక్షుడిని కాస్త కూస్త కొన్ని బూతి మాటలు మాట్లాడినప్పుడు అప్పుడు వెళ్ళి ఆందోళన చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. మరి అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కదా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సమకాలీకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎంత హుందా రాజకీయాలు ఉండే అప్పుడు. ఆయన అంటే మరి తెలుగు కార్యకర్తలు, తెలుగు తమ్ముళ్ళు ఊరినే సొత్త కూర్చుంటారా? కూర్చోరు కదా. వాళ్ళు వెళ్ళారు, కొట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, నేను అంటాం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు గతంలో మీరు బూతులు తిట్టింది మీరు కాదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ నేతలు ప్రశ్నించిన క్రమంలో కొడతారు, ప్రేమ వాళ్ళు వెళ్తారు, కొడతారా అని చెప్పాడు. ఇప్పుడు కూడా కొట్టారు, అయిపోయింది. మరి దానికి మీరు జోగి రమేష్ ఇంటికి పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి అనే మరి హెడ్లైన్స్ ఎందుకు మీడియాలో అవసరం? అసలు ఆయనకి ఏమైంది? ఆయనకేం అవ్వలేదు కదా. ఆయన తిట్టాడు, వాళ్ళు వచ్చి కొట్టారు, దాంట్లో ప్రాబ్లం ఏమొచ్చింది? మరి జగన్మోహన్ రెడ్డి గారు అంత ఖర్చు పెట్టుకుని చార్టర్డ్ ఫ్లైట్లో వచ్చి కార్యకర్తల్ని మళ్ళీ మేపి సాయంత్రానికి వాళ్ళకి డబ్బులు, రోడ్డు మీద బందోబస్తు, పోలీస్ ఎనర్జీ వేస్ట్ అవ్వడం, ఇలాంటివన్నీ కాన్సిక్వెన్సెస్ అవసరం లేదు కదా. మీరు చెప్పిన రూల్ ప్రకారం మాట్లాడుకుందాం. సో జగన్మోహన్ రెడ్డి గారి చాలా పెద్ద టాపిక్ అవుద్ది, అప్పుడు దానికి వెళ్ళడం కంటే మనం వైవి సుబ్బారెడ్డి గురించి మాట్లాడుకుందాం. సో సుబ్బారెడ్డి గారు దీనికి సంతకం పెట్టారట. ఏది, బోలేబాబా దగ్గర నుంచి ఈ నెయ్యి రావడం మాకు ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు చాలా మంచోళ్ళు మేము అని చెప్పి ఆయన సంతకం పెట్టారంట.
ఆయన సంతకం పెడితే, టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు సంతకం పెడితే ఆయన పిఏ అప్పన్న లోపల ఎత్తారు. ఇదేమి లాజిక్ నాకు అర్థం కాదు. అంటే మరి సిట్ని నమ్మాలా, సిబిఐ నమ్మాలా, ఎవరు నమ్మాలి ఇక్కడ? దేనికోసం మీ విచారణలో ఎన్నాళ్ళు అసలు నెక్స్ట్ లెవెల్ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయారు, ఎక్స్ట్రీమ్ విచారణలు జరిపారు. అసలు వాళ్ళని అరెస్ట్ చేస్తాం, వీళ్ళని అరెస్ట్ చేస్తాం, విచారణలు జరుగుతున్నాయి, దానికి దీనికి డామ్ డూమ్ డుస్క్ అన్నారు. ఇప్పుడు ఏం జరిగింది? అసలు ఆయన వదిలేశారు. ఆయనకు ఒక హామీ వచ్చేసింది, ఇక నన్ను సిట్టే నివేదిక ఇచ్చింది కదా, సిబిఐతో కూడిన సిట్టే సుప్రీంకోర్టు అయితే ఫామ్ చేసిందో ఒక టీము, వాళ్ళే నివేదిక ఇచ్చారు, నాకే సంబంధం, జరిగింది జరిగితే జరిగితే, లేకపోతే లేదు, దాన్ని మేము ఎలాగో కవర్ చేసుకుంటాం, మేము బయటకు వచ్చేసాం, మేము ఇప్పుడు ఏం మాట్లాడినా సరే చెల్లిద్ది, నా మీద నిందితుడు అనే ఆరోపణ లేదు కాబట్టి నేను ఏం మాట్లాడినా చెల్లిద్ది అని చెప్పి చాలా కూల్ అయిపోయారు, చాలా కామ్ అయిపోయారు. మరి ఏంటి దీని వెనకాల అంతరార్థం ఏంటి అంటే, కనీసం సిబిఐ కానీ సిట్ కానీ ఇలాంటి విచారణ సంస్థలు ఇన్వాల్వ్ అయినా కూడా ఒక కేసులో న్యాయం జరగదా అనే ఒక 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 ప్రధాన సమస్య సగటు మనిషిలో ఏర్పడుతుందన్నమాట వాస్తవం, అవునా కదా? ఇప్పుడు సరే, నేను ఇప్పుడు దాకా చెప్పింది తప్పు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈయన వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో న్యాయం జరిగిందా? మీరు చెప్పండి నాకు, మస్తు కామెంట్ చేయండి. సరే, కల్తీ నెయ్యి విషయం గురించి మాట్లాడుకున్నాం కదా, కల్తీ నెయ్యి జరిగిందా అనుకుందాం, ఛార్జ్ షీట్లో ఈయన పేరుందా? ఈయన పేరు హైడ్ అయిపోయింది. సో మరి ఇప్పుడు ఎవరు నిందితులు ఎవరు ఇక్కడ? ఇన్నాళ్ల విచారణ దేనికోసం? ఫ్లైట్ టికెట్లు, లేకపోతే వీళ్ళు వెళ్ళటాలు, వాళ్ళు విచారణకు రావడాలు, రాను పోను ఛార్జీలు, ఎవరికి ఇదంతా? ప్రభుత్వ ధనం కేవలం విచారణ పేరుతో ఎంత వృధా అయింది నాకు చెప్పండి. దీనికి అసలు మరి ఇలాంటి తూతూ మంత్రం చేసే విచారణ కోసం అసలు విచారణ అవసరమా? దేనికి? ప్రజాస్వామ్యం ఎందుకు? కేసులు ఎందుకు? కోర్టులు ఎందుకు? లేకపోతే విచారణ చేయడం ఎందుకు? సిట్లు, సిబిఐలు, ఆ ఆఫీసర్స్ రావడం, వాళ్ళకి కార్లు, లేకపోతే వాళ్ళకి పెద్ద పెద్ద హోటల్స్లో స్టే, ఫ్లైట్ టికెట్లు, ఢిల్లీ వెళ్ళాలి, రిపోర్ట్ ఇవ్వాలి, సుప్రీంకోర్టులో స్టే చేయాలి, మళ్ళీ ఒక పిటిషన్ తెచ్చుకోవాలి, దేనిదంతా? ఒక సగటు మనిషిగా చెప్పండి నాకు, ఒక సగటు మనిషిగా, ఒక సగటు ఈ పార్టీలు ఇంకోటి ఇంకోటి వాటి గురించి మాట్లాడలేదు, మతాలు పార్టీలు ఇవన్నీ మనకొద్దు. తప్పు జరిగిందా లేదా అని తేల్చకపోతే విచారణ సంస్థల మీద నమ్మకం ఎలా వస్తుంది? మస్తుగా కామెంట్ చేయండి, మీరేమనుకుంటున్నారు?